Karthifer channel నుంచి నన్ను ఎందుకు తీసేశారు? అసలు కార్తిక్కి నాకు గొడవ ఏంటి? అసలు ఏం జరిగింది? వాళ్ళ వీడియోస్ కింద నా కోసం పెట్టిన ప్రతి comment where is Sohith, where is Sohith అన్న ప్రతి కామెంట్కి వాళ్ళు ఎందుకు రిప్లై ఇవ్వడం లేదు? వాళ్ళు ఏమైనా తప్పు చేశారా? అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. My dear YouTube family, welcome back to the another video. First of all అందరికీ happy new year.
ప్రతి సంవత్సరం కింద సంవత్సరం లాగే ఉంటుంది, ఏమీ తేడా ఉండదు. నేను పుట్టినప్పటి నుంచి ఇది చూస్తున్నా. కానీ మీరు ఒకవేళ ఈ సంవత్సరం కొత్తగా ఉంటుందని మీకు అలాంటి అపోహలు ఉంటే అది మీ కర్మ. Happy new year anyway.
Coming to the topic, Karthifer. ఈ టాపిక్ పైన వీడియో చేయాలని నాకైతే థాట్ అయితే లేదు ఫస్ట్ నుంచి. బట్ నేను అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియోస్ కింద కామెంట్స్ ఇంకా ఇన్స్టాగ్రామ్ డిఎమ్స్ లో ఒక్కటే బాధుడు, బాధుడే బాధుడు, బాధుడే బాధుడు. ఏంటి కార్తిఫర్ ఛానల్ నుంచి నువ్వెందుకు మానేశావు? వాళ్ళని తీసేశారా? నీకు వాళ్ళకి ఏమైనా గొడవ అయ్యిందా? అసలు ఏం జరిగింది? అసలు నువ్వు కార్తిఫర్ ఛానల్ ఎందుకు రావడం లేదు? ఏంటి మామ ఇది? నేను ఒక్కనే షూట్ చేసుకుంటాను, నేను ఒక్కనే వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను, నేను ఒక్కనే థంబ్నైల్ క్రియేట్ చేసుకుంటాను, టీం లేదు బొక్క లేదు. వీడియోస్ నేను రెగ్యులర్గా వన్ మంత్ నుంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తున్నా. అంత కష్టపడి వీడియో చేసి వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ప్రతి వీడియో కింద బ్రో వీడియో బాగాలేదు, ఈ షార్ట్ బాగాలేదు, టైం ల్యాప్స్ ఇలా తీయద్దు, యాంగిల్ మార్చు, లేక కంటెంట్ మార్చు, ఏదో ఒకటి సజెషన్స్ మీరు ఇస్తారని నేను ఆశిస్తుంటే అవన్నీ కాకుండా కార్తిఫర్ ఛానల్ ఎందుకు చేయట్లేదు, కార్తిఫర్కి నీకు గొడవ ఏంటి, అసలు నువ్వు ఎందుకు చేయట్లేదు, మాకు వీడియో చెయ్యి, వీడియో చెయ్యి, వీడియో చెయ్యి, కామెంట్లు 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 కామెంట్లు. నేను అప్లోడ్ చేసిన రీసెంట్ వీడియోస్ అన్నిటి కింద చూడండి, ఒకటే కామెంట్లు, కార్తిఫర్ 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 కార్తిఫర్. ఇందుకే ఇందుకే పని కట్టుకొని నేను వీడియో చేయాలని అనుకున్నా. కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ నేనైతే మీకు pin to pin, point to point చెప్తా. ఇదంతా మీరు తెలుసుకోవాలి, పాయింట్ టు పాయింట్ మీకు అర్థం అవ్వాలి. వీడియో అసలు రీజన్ ఏంటి అని మీకు అర్థం అవ్వాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సగం చూసి స్కిప్ కొట్టేసి బ్రో నువ్వు తప్పు చేసావు బ్రో, నీదే తప్పు అని కామెంట్లు గుద్దొద్దు నాకు. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ఇప్పుడు మీకు కొన్ని డేట్స్ అయితే చెప్తా, అవి మీరు హైలైట్ చేసి పెట్టుకోండి లేదా సర్కిల్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే వాటి మీద డిపెండ్ అయి ఉంది ఈ టాపిక్ అంతా. Two thousand twenty two twenty fifth ఆగస్ట్న ఒక వీడియో అయితే కార్తిఫర్ ఛానల్ అప్లోడ్ అయింది. అది Liger movie promotion video.
Three months YouTube రెవెన్యూతో ఈ వీడియోలో నేను లైగర్ మూవీ ప్రమోషన్స్ చేయబోతున్నా.
అది ఫస్ట్ ఎవర్ వీడియో నేను కార్తిఫర్ ఛానల్లో చేసింది.
The fourteen thousand Liger movie cost. దీన్ని ఇప్పుడు మనం వైజాగ్ లో పంచబోతున్నా. దీనికి నా డాన్సర్ ఫ్రెండ్ sohith కూడా హెల్ప్ చేస్తా అన్నాడు.
ஆரம்பிக்கலாங்களா?
Let's go, boys!
Feel the panja.
అక్కడి పిక్కడి తుక్కడి పిక్కడి. What the?
ఇది గుర్తుపెట్టుకోండి, ఇది sixteenth December two thousand twenty two first ever reaction video అనమాట. కార్తిక్, గోవింద్, నేను కలిపి మేము ముగ్గురం కలిపి చేసిన రియాక్షన్ వీడియో తెమ్మ తెమ్మ సాంగ్ అది. సిక్స్టీన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు first ever video reaction video మేము ముగ్గురం చేసింది.
ఏ అట్ట అట్ట అయ్యేదాన్ని.
రైట్, ఈడేట్ ఈడేట్ మధ్యలోని మనం ట్రై చేద్దామా?
ఆడెందుకు మాకు?
ఊడి అమ్మ.
ఇంకో date eighth December twenty twenty three last video, నేను ఆ ఛానల్లో ఫీచర్ అయిన లాస్ట్ వీడియో. ఈ గ్యాప్లోని వన్ ఇయర్ గ్యాప్, ఈ వన్ ఇయర్ గ్యాప్లోని మేము ఫిఫ్టీ నైన్ వీడియోస్ అయితే చేసాం. పర్ఫెక్ట్ కౌంట్ అది, ఫిఫ్టీ నైన్ వీడియోస్. తెమ్మ తెమ్మ సాంగ్ నుంచి బిగ్ బాస్ రియాక్షన్ వీడియో అది, బోలా శంకర్ సంథింగ్ ఏదో అతని పేరు ఉంటుంది, అతని పైన రియాక్షన్ వీడియో తమ్నేల్ కూడా అతను ఉంటాడు చూడండి. కావాల్సింది వన్ ఇయర్ అగో వీడియో ఉంటుంది కార్తీక్ ఛానల్లోని. దాంట్లో లాస్ట్, ఇంకా దాని తర్వాత నుంచి నేను ఛానల్లో లేను. తర్వాత నుంచి నువ్వు ఎందుకు రాలేదు వీడియోస్లోనే నాకు చాలా మంది క్వశ్చన్ అడుగుతున్నారు, ఇన్స్టాగ్రామ్ లో అడుగుతున్నారు, వాట్సాప్ లో అడుగుతున్నారు. నాకు నవంబర్ లో కాల్ వచ్చింది, కార్తీక్ నుంచి నాకు కాల్ వచ్చింది. నేను అప్పుడు కొద్దిగా హెల్త్ ఇష్యూలో ఉన్నాను అనమాట. కొంచెం ఇంకో కనిపిస్తుందా, ఇంకో కనిపిస్తుందా మచ్చలన్నీ ఎలాగొచ్చాయంటే నేను సైట్లో చేయడం వల్ల నాకు సిమెంట్ పడక రియాక్షన్ అయింది అనమాట. నేను దీని గురించి హాస్పిటల్కి తిరుగుతున్నాను. నేను evening around seven thirty or seven ఫార్టీకి నాకు కార్తీక్ కాల్ చేశాడు, షూట్ ఉంది ఇలా సో అండ్ సో డేట్లోని. నేను చెప్పాను అనమాట, అరే నాకు ఇలాగా హెల్త్ బాగాలేదు, ఒక టూ వీక్స్ నేను కొద్దిగా అటు ఇటు తిరుగుతున్నాను, కొద్దిగా పర్సనల్ ఇష్యూ ఉంది, ఒక టూ వీక్స్ తర్వాత నుంచి నేను వస్తాను, టూ వీక్స్ వరకు నాకు కొద్దిగా అవ్వదు అని నేను చెప్పేసా. చెప్పేస్తే సరేరా సరే డిస్టర్బ్ చేయను అప్పుడు దాకా నేను కంటిన్యూ చేస్తాను, దాని తర్వాత నువ్వు వచ్చేసి అన్నాడు. ఓకే వెల్ అండ్ గుడ్ అయిపోయింది. అదే లాస్ట్ రోజు కాల్ నేను అతను మాట్లాడడం. అప్పటి నుంచి నాకు మళ్ళా ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ డేట్లోని అప్పుడు నేను మళ్ళీ కాల్ మాట్లాడా. ఈ గ్యాప్లో ఏమైందంటే ఈ లోపల నాకు ఒక వీడియో షేర్ చేసింది నా ఫ్రెండ్ అనమాట. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుంది, తను నాకు వీడియో షేర్ చేసింది అనమాట. అరే ఏమైంది, ఇంకా అబ్బాయి ఎవరో వచ్చారని చాలా మంది అడిగారు, బ్రో ఏంటి బ్రో వేరే అతను ఎవరో వస్తున్నారు, మీరు ఏమయ్యారు, మీకు ఏమైంది అని. నేను షాక్లో ఉండే, ఇదేంటిది నేను చెప్పా కదా వస్తానని, టూ వీక్స్ తర్వాత టూ వీక్స్ కూడా అయిపోయింది, టూ వీక్స్ అయిపోయింది, ఇంకా I'm about to text them అనమాట. నాకు అయిపోయిందిరా ఎప్పటి నుంచి చేద్దామని నేను అడుగుదాం అనుకున్నా. ఇంక లోపల నాకు ఇది రావడము నేను చూడడము I mean shock అనమాట. ఓకే what ever వాడే డిసిషన్ తీసుకున్నాడో అది కంప్లీట్ డిపెండింగ్ అపాన్ హిమ్ అనమాట. ఎందుకంటే ఛానల్ వాడిది, వాడు ఏం డిసిషన్ తీసుకున్నా నేను రెస్పెక్ట్ ఇవ్వాలి. సో ఓకే చేస్తున్నారు చేయండి అని చెప్పి నేను వెయిటింగ్ అనమాట. నాకు ఏమైనా మెసేజ్ పెడతాడేమో, షూట్కి వద్దావా ఈ రోజు షూట్కి వస్తావా అని నేను చూస్తున్నా. ఆ వెయిటింగ్ అన్నది ఇప్పుడు ఇప్పుడు వరకు నేను వెయిట్ చేస్తూనే ఉన్నా. ఇప్పటికీ నాకు వాళ్ళు పిలిస్తే నేను వెళ్తా, చేయడానికి నేను రెడీ. టిల్ డేట్ నేను వెయిట్ చేస్తూనే ఉన్నా కాల్ కోసం, కాల్ కానీ మెసేజ్ కానీ ఒక చిన్న టెక్స్ట్ కోసం చూస్తున్నాను అంతే నేను. దాని తర్వాత చెప్తున్నాను చూడండి, డిసెంబర్ నా డిసెంబర్లోని నేను నవరాత్రి వీడియో ఒకటి షూట్ చేశాను, యూట్యూబ్ ఛానల్లో పెట్టా. అయితే అప్పుడు నేనే టెక్స్ట్ చేశాను. ఇంకా నేను నేను ఆపుకోలేకపోయా, వచ్చాగదు మనకి, నేను ఆపుకోలేకపోయా. ఆపుకోలేక నేనే టెక్స్ట్ చేశా, మామ ఇలాగా నాకు హెల్త్ సెట్ అయిపోయిందిరా, ఎప్పుడు నేను చేద్దాం చేస్తే కాల్ చే కాల్ మాట్లాడాము అనమాట. తర్వాత రిప్లై ఇచ్చాడు, కాల్ మాట్లాడాము, మాట్లాడుకున్నా అంతా ఓకే చేద్దాం అనుకున్నా. కాల్ రాలే, మెసేజ్ రాలే, కానీ వీడియోస్ వస్తున్నాయి, వాళ్ళ ముగ్గురితో వీడియోస్ వస్తున్నాయి. నేను చూస్తున్నా ఎప్పుడు పిలుస్తాడు రా, ఎప్పుడు పిలుస్తాడు రా, ఎప్పుడు పిలుస్తాడు రా, ఎప్పుడు చేద్దాం. నేను వెయిట్ చేస్తూనే ఉన్నా, కాల్ రాలే. డిసెంబర్ ట్వంటీ ఎయిత్న ట్వంటీ సెవెంత్న నేనే కాల్ చేసా, నాకు కరెక్ట్ గుర్తులేదు. న్యూ ఇయర్కి ఒక త్రీ డేస్ ముందు అది నేను చేసా. చేసి ఏంట్రా ఏంటి పరిస్థితి, ఎలాగున్నావు ఏంటి అని అంతా అడిగా. అడిగితే అంతా మామూలుగా పర్సనల్ టాక్ మాట్లాడుకున్న తర్వాత అన్నాడు, న్యూ ఇయర్ నుంచి కొత్తగా స్టార్ట్ చేద్దాం రా అంటే. నేను అడిగా, మరి నేను వస్తే ఆ అబ్బాయి మరి ఎలాగా అంటే, లేదు లేదు చాలా మంది కావాలి మనకి, క్రూ చాలా మంది కావాలి, మెంబర్స్ ఇంకా కావాలి, ఇంకా వస్తారు, మనం చేద్దాం వీడియోస్, నేనైతే నీకు ఫోన్ చేస్తా, నువ్వు వచ్చేసే అంటే. నేను ఒకటే అన్నా, నువ్వు నాకు మెసేజ్ అయినా పెట్టు, ఈ రోజు వీడియో షూట్ ఉంది అని నువ్వు నాకు టైం చెప్పు, నేను ఆ టైం నీ దగ్గర ఉంటా అని అన్నాను. సరేరా నీ ప్లాన్ చేస్తాను అన్నాడు. అప్పటి నుంచి టిల్ డేట్ టిల్ డేట్ నేను వెయిటింగ్ అనమాట. ఆ సో అప్పుడు డిస్కషన్ అయింది కదా పిలుస్తానని, ఇప్పుడు వరకు నేను వెయిట్ చేస్తున్నా పిలుస్తాడు కదా అని. క్లియర్గా చెప్తున్నా, కార్తిక్ నాకు ఏ గొడవ లేదు. వాళ్ళు ఎందువల్ల నన్ను సైడ్ పెట్టారో ఆబ్వియస్గా చెప్తున్నాను, కొద్దిగా బిజీ నేను, ఎందుకంటే నేను BTech bachelor of civil engineering చేస్తున్నాను. నేను అప్పుడు థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు నేను స్టార్ట్ చేస్తాను, ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేసాం వీడియోస్ చేస్తున్నాం, చదువుతూనే చేసా, దాని తర్వాత జాబ్ చేసా, జాబ్ చేస్తూనే వీడియోస్ చేశాను, దాని తర్వాత ఎంటెక్ చేస్తున్నా, ఎంటెక్ చేస్తూనే వీడియోస్ చేశాను. నేను అప్పటి నుంచి లిటరల్లీ చెప్తున్నా, ఆ రోజు డిసెంబర్లో చెప్పాను చూడండి న్యూ ఇయర్ తర్వాత చేద్దామని, అప్పటి నుంచి I'm waiting అనమాట. డిసెంబర్ అయిపోయింది, జాన్ అయిపోయింది, ఫెబ్ అయిపోయింది, March, April, May, June, July, August, eight months నేను చూసా. ఎయిట్ మంత్స్ ఎయిట్ మంత్స్ నేను చూసా. చూసి ఇంక నేను ఆగస్ట్ మంత్ ఆగస్ట్ మంత్లో నేను ఫిక్స్ అయ్యాను, ఇంక కాల్ రాదేమో నాకు, ఇంకా వాళ్ళు వాళ్ళు ఆ సెట్ ఆఫ్ ఆ త్రీ మెంబర్స్ బాగా చేసుకుంటున్నారు, టైం సెట్ అయింది. వాళ్ళకి ఏ రీజన్ ఉందో నాకు తెలియదు నన్ను పిలకపోవడం వల్ల. I respect the నేను వాళ్ళు తీసుకున్న డెసిషన్కి నేను రెస్పెక్ట్ ఇస్తా అని నాకు నేను సర్ది చెప్పుకొని ఇంక నేను ఆగస్ట్ నైన్త్ అనమాట హైదరాబాద్ వచ్చేసాను అనమాట జాబ్ కోసం. సెప్టెంబర్లో కాల్ వచ్చింది, కార్తీక్ నుంచి కాల్ వచ్చింది. అప్పుడు నేను ఫోన్ మార్చేసా, నాకు తెలీదు, నెంబర్స్ ఏం లేవు, నాకు డ్రైవ్లో సేవ్ చేసుకోలేదు నేను. ప్రమోషన్కి రమ్మంటున్నారు, షాప్ ప్రమోషన్ ఉంది, నలుగురిని రమ్మంటున్నారు, నీకు అవుతుందా అని అడిగాడు. డేట్ చెప్పమన్నా, డేట్ చెప్పాడు. ఆ డేట్ నాకు అవ్వదు, నాకు ట్రైనింగ్లో ఉన్నా, లీవ్ ఇవ్వరు, నేను అప్పుడే జాయిన్ అయ్యా ఆఫీస్, నాకు అవ్వదు బ్రో అనేసా. సరే అయితే నేను వాళ్ళు చెప్పేస్తున్నా అన్నాడు. నేను ఇంకా మాట్లాడదాం కదా అని కట్ అయిపోయింది కాల్, కట్ చేశాడు. సరే వాడే బిజీలో ఉన్నాడు, తర్వాత కాల్ చేద్దాంలే అని నేను ఊరుకున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకైతే కాల్ రాలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మా మధ్యలో ఏం జరిగిందంటే ఇదే జరిగింది ఇదే జరిగింది మేము కొట్టించుకోలేదు, తిట్టించుకోలేదు, నువ్వెంత నేనెంత, నేను లేకపోతే నువ్వు వీడియో చేయలేవా, నువ్వు లేకపోతే నేను వీడియో చేయలేనా, నేను లేకపోతే నీ వీడియోలే లేవు అని ఎవ్వడు ఎవరిని ఏం అనుకోలేదు. ఆ నా బెస్ట్ ఫ్రెండ్, ఆడంటే నాకు చాలా ఇష్టం. నేనంటే ఆడికి కూడా రెస్పెక్ట్ ఎక్కువ, ఆడంటే నాకు చాలా రెస్పెక్ట్ ఎక్కువ. ఎందుకంటే ఆడు ఎంత కష్టపడుతున్నాడో నాకు తెలుసు, ఆడు పడే కష్టం ఎంత అంత కాదు, అది నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు దాకా నేనేం రియాక్ట్ అవ్వలేదు. ఇప్పుడు కూడా ఎందుకు రియాక్ట్ అవుతున్నానంటే వాళ్ళ మీద నాకు కోపం లేదు, గ్రడ్జ్ లేదు, ఏం లేదు. ఆడు నా ఫ్రెండ్, ఆడు ఇక్కడ ఉంటే నేను గర్వంగా చెప్పుకుంటాను, అరే ఆడు నా ఫ్రెండ్ రా, పలానా కార్తీఫర్ అన్నవాడు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాడు, ఆడు పడ్డ కష్టం నాకు తెలుసు, అన్న ఫ్రెండ్ అని నేను నలుగురు చెప్పుకుంటా. నాకు గొడవ, నాకు ఆడికి నాకు మధ్య గొడవ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. చాలామంది ఎలాగనుకుంటారంటే ఆడికి నేను కొట్టేసుకున్నామో తిట్టేసుకున్నామో ఏ పడలేదో మా ముగ్గురికి ఏటయింది అని మీరు అను మీ ఊహల్లో మీరు ఉంటారు. వాళ్ళేమో రియాక్ట్ అవ్వట్లే, వాళ్ళంత రియాక్ట్ అవ్వే అంత ఇష్యూ కూడా కాదు. నేను పెద్ద సబ్స్క్రై పెద్ద యూట్యూబర్, నేను నేనేమైనా నాలుగు వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు, నాలుగు వేల సబ్స్క్రైబర్లు ఇంకా రాలేదు, ఇంకో రెండు వందల సబ్స్క్రైబర్లు వస్తే నాలుగు వేల సబ్స్క్రైబర్లు అవుతారు. నా గురించి పట్టించుకునే అంత వాళ్ళకి ఎందుకు ఉంటుంది ఫ్రెండ్స్ చెప్పండి. ఇది ఈ వీడియోకి అయితే దీనికి ఈ రోజు నుంచి ఇంకా నాకు దండం పెడతాను మీకు, ప్లీజ్ అడగండి రా, ఇంకా హేట్ అయింది కార్తీఫర్లు చేయట్లేదు చేయట్లేదని క్లారిటీ ఇచ్చేసాను. ఇంకా యాక్చువల్గా ఈ వీడియో చేయకూడదు అనుకున్నా, బట్ ఏ చెప్తాం ఏ చెప్తాం ఊరు దొబ్బేస్తారు కార్తీక్ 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 అని. ఒక నా ఛానల్ రా ఇది, sohith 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 నెట్టండి రా, ఇక్కడతో ఆపేయండి రా ప్లీజ్. క్లారిటీ అయితే ఇస్తాను కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళు ఏం మైండ్లో పెట్టుకొని నన్ను పిల్లలేదో నాకైతే తెలియదు బ్రో. జరిగింది అయితే ఇది, ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకోటి ఏంటంటే కొత్త సిరీస్ అన్నది మనం స్టార్ట్ చేయబోతున్నాం. అసలు నేను అనుకున్న సిరీస్ అయితే the slums of India అన్న సిరీస్ అనమాట. కానీ ఏమైందంటే నేను షూట్ చేయడానికి వెళ్ళా, వీడియో షూట్ చేసా హైదరాబాద్లో బిగ్గెస్ట్ స్లమ్స్కి నేను వెళ్ళా. ఇప్పుడు నేను వెళ్ళి చూసిన తర్వాత నాకు ఏమర్థమైందంటే అట్లా స్లమ్స్ అన్నాను అనుకో, అక్కడ నన్ను సమాజ్ చేసేస్తారు అనమాట, చొప్పు తీసి కొడతారు నన్ను స్లమ్స్ అంటే, మీరే తిడతారు నన్ను, అలా వాళ్ళు ఎవరు ఎందుకు మీరే తిడతారు. సో అందుకే నేనైతే ఆ వీడియో అక్కడితో డిలీట్ చేస్తా. డిలీట్ చేసి సిరీస్ని అయితే కొద్దిగా అప్గ్రేడ్ చేద్దాం అనుకున్నా. The slums of India అయితే కాదు టైటిల్, సిరీస్ది టైటిల్ ఇంకోటి ఉంది. అసలు సిరీస్ మెయిన్ ఇనిషియేషన్ ఏంటి అంటే, నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందినవాను అనమాట. నాకు మిడిల్ క్లాస్ బాధలన్నీ తెలుసు. మిడిల్ క్లాస్ కన్నా ఇంకా middle class, lower middle class, దానికన్నా ఇంకా కింద కిందకి వెళ్తే ఇంకా ఉన్నారు చాలామంది. దానికన్నా కిందన ఒక కేటగిరీ ఉంటుంది అనమాట. వాళ్ళు మిడిల్ క్లాస్ అని అనలేము, పూర్ అని అనలేము. అలాంటి ఏరియాస్ చాలానే ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియా. అలా దాంతోపాటు మనకి స్లమ్స్ ఎన్కౌంటర్ అయితే ఆ స్లమ్స్ని కూడా నేను షూట్ చేస్తా. ప్రతిదీ ఆ ఫుటేజ్ రూపంలో మీ ముందు పెడతా, ఎక్స్ప్లోర్ చేద్దాము. మీరు ఒక క్వశ్చన్ అడగచ్చు, నీ వీడియోస్ మేము ఎందుకు చూడాలి?
Point number one, entertainment. మీరు ఎంతో స్ట్రెస్తో ఉండుంటారు రోజంతా, ఆవిడకున్న బాధలు ఆడుకుంటాయి. నా వీడియోస్ చూస్తే మీరు ఎంటర్టైన్ అవుతారు. అందుకే ఫన్నీగానే చేస్తాను నేను వీడియోస్. సీరియస్గా ఎప్పుడూ నేను వీడియోస్ చేయను, ఫన్నీగానే చేస్తాను, కావాలనే చేస్తాను, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే చేస్తాను. నా మెయిన్ ఎజెండా ఏమొచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం. ఇంకా అదే కాకుండా మన చుట్టుపక్కల జరుగుతున్న ట్రెండింగ్ టాపిక్స్ గురించి, ఎగ్జాంపుల్ అల్లు అర్జున్ అరెస్ట్ ఉందా, అలాంటి టాపిక్స్, ఇంకా ఇన్ఫర్మేషన్ టాపిక్స్, ప్రతిదీ ట్రెండింగ్ టాపిక్స్ గురించి అయితే నేను మీకు ఒక seven to eight minutes video అయితే ఇన్ఫర్మేషన్ వీడియో చేద్దామని నేను అనుకుంటున్నా. ఈ వ్లాగ్స్ అండ్ ఈ సిరీస్తో పాటు మీరు ఎవరికైనా షేర్ చేయొచ్చు ఫ్రెండ్స్. చిన్న గుంట నుంచి పెద్దోళ్ళు వయసు అయిపోయిన వాళ్ళ వరకు ఎవరికైనా నా వీడియోని వితౌట్ ఎనీ హెజిటేషన్ తప్పని షేర్ చేసేయచ్చు. కొత్తగా ఎవరైతే వీడియోని చూస్తున్నారో నా వీడియోస్ అన్ని చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి, ఓకేనా? ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఒకటి రిక్వెస్ట్, ఒక్కటి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇంకా కార్తీఫర్లో ఎందుకు చేయట్లేదు బ్రో అన్నది మాత్రం అడగద్దు, I'm begging you, ఓకేనా? That's the end of the video. Keep smiling, I keep entertaining you. Thank you. Bye fans. Bye fans.
Encourage చేయరా.